తెలంగాణ మలివిడత ఉద్యమంలో తొలి అమరుడు కిష్టయ్య వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో తెలంగాణ మలివిడత ఉద్యమంలో తొలి అమరుడు పోలీసు కిష్టయ్య వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. పోలీస్ కిష్టయ్య వర్ధంతి సందర్భంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సిఐ వెంకట్రాజా గౌడ్ పాల్గొన్నారు. కిష్టయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణాలను అర్పించిన కిష్టయ్య సేవలు మరవలేనివని ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకురాలు పోచాలమ్మ అశ్విని శ్రీనివాస్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యమకారులను విస్మరించిందని, నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులకు సముచిత స్థానం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. పోలీస్ కిష్టయ్య వర్ధంతి జయంతి కార్యక్రమాలను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు.
శ్లోక
జోహార్ తెలంగాణ అమర వీరులకి, జోహార్ తెలంగాణ అమర వీరులకి. Constable Kishtanna, constable Kishtanna, constable Kishtanna.
Police Kishtanna Amar high, police Kishtanna Amar high, police Kishtanna
అమర వీరులకు అమర వీరులకు, అమర వీరులకు.
జోహార్ జోహార్,
పోలీస్ కిష్టన్న, పోలీస్ కిష్టన్న.
ఇప్పుడు ఈ స్లోగన్స్.
అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. పోలీస్ కిష్టన్న, పోలీస్ కిష్టన్న, పోలీస్ కిష్టన్న అమర్ హై, పోలీస్ కిష్టన్న అమర్ హై, పోలీస్ కిష్టన్న
అమర వీరులకు అమర వీరులకు, అమర వీరులకు.
జోహార్ జోహార్,
పోలీస్ కిష్టన్న, పోలీస్ కిష్టన్న.
అవునే
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
సర్దార్ వెనకరా.
సర్దారు అడ్డం వచ్చిందని ముంగడుకుంటా.
హలో.
ఉద్యమంలో తెలంగాణ తనతోనే రావాలి, ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు, ఏ విద్యార్థులు కూడా ఇబ్బంది పడద్దు అని చెప్పి కానిస్టేబుల్ కిష్టన్న తను సూసైడ్ చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు గత ప్రభుత్వం కూడా అమరులను గుర్తించలేదు, తెలంగాణ అమరులని. మరి ఈ ప్రభుత్వం అయినా అమరులను గుర్తించి అధికారికంగా చేయాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. మరి ముఖ్యంగా ఏంటంటే డిపార్ట్మెంట్ నుంచి తొలి అమరుడైంది కాబట్టి డిపార్ట్మెంట్ పై అధికారులన్నా దీనికి కొంచెం చొరవ చూపాలని చెప్పి పెద్ద నాయకులతో మాట్లాడాలని చెప్పి ఈ ఆయన ఘనంగా నివాళులు జరిపించి ఆయన వర్ధంతి సందర్భంగా డిపార్ట్మెంట్ వాళ్ళని వేడుకుంటున్నాను.
తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం మన తెలంగాణ ప్రాంతంలో తొలి దశలో చాలామంది అమరులు కావడం జరిగింది. ఆ ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్ష తోని. అదేవిధంగా మలి దశలో కూడా చాలామంది అమరులు కావడం జరిగింది. ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుని ఉద్దేశించే వాళ్ళంతా వాళ్ళ ప్రాణాలను త్యాగం చేయడం జరిగింది. వారిలో మా డిపార్ట్మెంట్ నుంచి కూడా కిష్టయ్య గారు తన ప్రాణాలని అర్పించడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం. ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు జోహార్లు తెలుపుతున్నాం మేము మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. పోలీస్ వారిలో చాలా డిసిప్లైన్డ్ ఫోర్స్ అని ఉంటుంది. అట్లాంటి డిసిప్లైన్డ్ ఫోర్స్లో కూడా స్వరాష్ట్రం కోసం తన ప్రాణాలను కూడా అర్పించైనా సరే వాటి ఫలాలు రాష్ట్ర ప్రజలందరూ అనుభవించాలనే ఉద్దేశంతో తన ప్రాణాలను కూడా సైతం లెక్క చేయకుండా అర్పించినటువంటి కిష్టయ్య గారికి మరొక్కసారి మీడియా ముఖంగా మా యొక్క జోహార్లు తెలియజేస్తున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.